ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మే ముప్పై ఒకటి. చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ముప్పై మే ముప్పై ఒకటిన అమెరికన్ చలనచిత్ర నటుడు క్లింట్ ఈస్ట్వుడ్ జన్మించారు. కాలిఫోర్నియా శాన్ ఫ్రాన్సిస్కోలో రూత్ దంపతులకు జన్మించారు. పంతొమ్మిది వందల అరవైలో అత్యంత ప్రజాదరణ పొందిన hollywood తారల్లో ఒకరిగా ఎదిగారు. The man with no name, ఆ తరువాత డర్టీ హ్యారీ సిరీస్లో హ్యారీ కల్లాహన్ వంటి పాత్రలతో అంతర్జాతీయంగా గుర్తింపు పొందారు. ఈస్ట్వుడ్ దర్శకుడిగా కూడా విజయం సాధించారు. నాలుగు అకాడమీ అవార్డులు, నాలుగు గోల్డెన్ గ్లోబ్ అవార్డులు, మూడు సీజర్ అవార్డులు, ఏఎఫ్ఐ లైఫ్ అచీవ్మెంట్ అవార్డులు గెలుచుకున్నారు. రెండు వేల ఏడులో లెజియన్ ఆఫ్ హానర్ వంటి ఫ్రాన్స్ అత్యున్నత పౌర గౌరవాలను అందుకున్నాడు. పదిహేడు వందల డెబ్బై నాలుగులో భారతదేశంలో మొట్టమొదటి పోస్టల్ సేవ ప్రారంభమైంది. బెంగాల్ మొదటి గవర్నర్ జనరల్ వారెన్ హేస్టింగ్స్ భారతదేశంలో పోస్టాఫీస్ డిపార్ట్మెంట్ స్థాపనకు ఏర్పాట్లు ప్రారంభించారు. అనంతరం ఫిబ్రవరి ఏడున రెడ్ఫెర్న్ పోస్ట్ మాస్టర్ జనరల్గా నియమితులయ్యారు. పద్దెనిమిది వందల ముప్పై మూడులో భారతీయ తపాలా కార్యాలయం స్థాపించినప్పటికీ పద్దెనిమిది వందల యాభై రెండులో ఆసియాలో మొట్టమొదటి అంటుకునే స్టాంప్ సిండేడాక్ ప్రారంభించబడింది. పంతొమ్మిది వందల నలభై ఏడు రాజకీయ నాయకుడు, స్వాతంత్ర్య సమరయోధుడు సి రాజగోపాలాచారి భారతదేశం తొలి గవర్నర్ జనరల్గా నియమితులయ్యారు. ఆయన జనవరి పంతొమ్మిది వందల యాభై వరకు పనిచేశారు. అదే సంవత్సరం ఆయన ప్రధానమంత్రి జవహర్లాల్ nehru కేంద్ర ప్రభుత్వంలో చేరారు. పంతొమ్మిది వందల యాభైలో వల్లభాయ్ పటేల్ మరణం తరువాత పటేల్ స్థానంలో హోంమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. సి రాజగోపాలాచారి భారత రాజకీయాల్లో చెరగని ముద్ర వేశారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో భారతదేశంలో వాణిజ్య ప్రయాణికుల విమాన సేవలు ప్రారంభమయ్యాయి. భారత విమానయాన సంస్థ అయిన air India భారతదేశంలో వాణిజ్య ప్రయాణికుల విమాన సేవలను ప్రారంభించింది. ఈ విమానయాన సంస్థ దేశీయ, అంతర్జాతీయ మార్గాలలో విమాన సేవలను అందించడం ప్రారంభించింది. దీంతో ప్రయాణికులు దేశంలోని ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి, ఒక దేశం నుంచి మరొక దేశానికి ప్రయాణం చేయడానికి అవకాశం ఏర్పడింది. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం.